ఆయన ఎంత గొప్పవాడంటే కుచేలుడు ఆయనకి ఆయన దృష్టిలో ఆయన్ని పరిచయం చేస్తూ ఆ కుచేలుడు గురించి చెప్తూ సుఖబ్రహ్మ అంతటి వారు మాట్లాడినటువంటి మాట గోవింద సఖుండు కృష్ణుని స్నేహితుడితను కుచేలుండు నానొప్ప బాగొప్ప విప్రుండు చాలా గొప్ప బ్రాహ్మణుడు ఈయన ఎప్పుడు నిత్యతృప్తుడు సంతోషంగా ఉంటాడు దేనివల్ల సంతోషం ఎంత ఉన్నా సంతోషం ఏం లేదు మీకు అందుకే బాగా జ్ఞాపకం పెట్టుకోండి తృప్తికి ఈ దీని వలన తృప్తి అని ఉండదు ఇది ఉంటే తృప్తి అనేమి ఉండదు మీరు తృప్తిగా ఉండడానికి కారణం ఉండదు ఒక ఆయనకి ఏదీ లేదు కానీ నిత్యతృప్తుడయి ఉన్నాడు పరమ సంతోషంగా ఉంటాడు నాకు ఏమి ఇవ్వలేదండి ఈశ్వరుడు అన్నీ ఇచ్చారు కదా ఎలాగే తినడానికి ఉంది ఉండడానికి ఉంది ఇంకేం కావాలి నాకు అంటాడు ఇంకొక ఆయనకి అన్నీ ఉన్నాయి ఇంకా ఏదో లేదని ఏడుస్తుంటాడు ఒక ఆయన కాబట్టి తృప్తి అన్నమాటకు అర్థం మీరు తెచ్చిపెట్టుకున్నది తప్ప తృప్తి అన్నది ఇది ఉంటే ఉంటుంది ఏం లేదు లోకంలో కాబట్టి నానొప్ప విప్రుండు మానధనుడు విజ్ఞాని రాగాది విరహిత స్వాంతుండు శాంతుండు ధర్మవత్సలుడు ఘనుడు ఆయనకి ధర్మం కావాలి ఆయనకేమీ రాగద్వేషాలు లేవు వీళ్ళు నా వాళ్ళు కాబట్టి వీళ్ళకు ఉండాలి వాడు నావాడు కాదు కాబట్టి వాడికి ఉండకూడదు ఇవేం లేవు ఆయనకి ఎవరికి ఉన్నా ఈశ్వరుడు యొక్క సంతానమే మనందరం కాబట్టి ఆయనకున్నది నా అన్నకున్నట్టే నా పిన తండ్రికి ఉన్నట్టే నా పిన తండ్రికి ఉన్నట్టే నా తమ్ముడికి ఉన్నట్టే అని సంతోషపడిపోతాడు అటువంటి వాడు ఆయన బ్రహ్మవేత్త ఆయన బ్రహ్మమును తెలుసుకున్నవాడు దారిద్ర్యంబు బాధింప కార్పణ్య బుద్ధి ఒరుల తానడగోవక తనకు తా దొరికినట్టి ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి నేను దరిద్రంతో ఉన్నానండి నాకు అన్నం లేదండి అని ఎవ్వరినీ అడగడు ఆ సమయానికి ఈశ్వరుడు ఏదో ఆయన చేతిలో ఏదో పడేటట్టు చేశాడు అనుకోండి ఎవరో అలా పెడుతుంటే ఆ పూటకి నాలుగు జామకాయలు ఇచ్చాడు చాలా సంతోషపడిపోతాడు ఆకలి తీరడానికి ఈశ్వర నాలుగు జామకాయలు ఇచ్చావు వంకాయ కూర అన్నం తింటే ఎంతో నాలుగు జామకాయలు తిన్నా అంతే కాబట్టి నాలుగు జామకాయలు ఇచ్చావా ఆకలి తీరడానికి సంతోషంగా నాలుగు జామకాయలు పట్టుకొస్తాడు నాలుగు జామకాయలు కోసుకుంటాడు పిల్లలకి భార్యకి పెడతాడు తను తింటాడు తప్ప నాకు ఇది ఇవ్వలేదు ఈశ్వరుడు అంటాం ఆయనకి రాదు ఏది ఇచ్చాడో దానికి తృప్తి పడతాడు అది కుచేలుడు అంటే కుచేరుడు దరిద్రుడని కుచేరుడు పనికిమాలినవాడని కుచేరుడు ఏడిచాడని భాగవతంలో లేదు కుచేరుడు పరమతృప్తితో బతికాడు అనే ఉంది శాస్త్రంలో అందుకే ఆయనకి తన ఇంట తన భార్యా పిల్లలు ఆకలితో పొందుతున్నటువంటి బాధ కూడా గుర్తులో లేదు ఎందుచేత అంటే లోకంలో ఒక పెద్ద చిత్రమైన పరిస్థితి ఉందండి అది అర్థం కాకపోతే అవతలవాడి పిచ్చేళ్ళే కనపడతాడు పరమాచార్య స్వామి వారు మహానుభావుడు నడిచే దేవుడిని పేర్గాంచినటువంటి మహాపురుషులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి అటువంటి వారికి పూర్వాశ్రమంలో ఒక్కతే చెల్లెలు ఆయన ఇలా సంకల్పం చేస్తే బంగారు కాసులు తీసుకొచ్చి పెట్టేస్తారు శిష్యులు పరమ దరిద్రంతో ఉంది చెల్లెలు ఆయన దగ్గరికి వచ్చి అడిగారా పూర్వాశ్రమంలో మీకు ఒక్కతే చెల్లెలు అంత దరిద్రంతో ఉంది మీకు చెప్పకుండా ఇస్తే మీరు ఒప్పుకోరు మీరు అనుగ్రహించండి ఆవిడికి మేము సాఫీగా జీవితం గడవడానికి ఏర్పాటు చేస్తా అన్నారు ఆయన అన్నారు ఇవ్వకండి ఎందుకు ఇవ్వద్దని అడిగారు గత జన్మలలో చేసుకున్నటువంటి పాపం ఈ జన్మలో దరిద్ర రూపంలో పోతోంది మీరు ఇంకొకలా నన్ను అడ్డుపెట్టి ఆదుకుంటే ఇంకో జన్మలో కూడా అనుభవించవలసి వస్తుంది ఈ జన్మలో అనుభవించనివ్వండి అన్నారు అంత తృప్తితో ఉంటారు మహాపురుషులు ఒక బాధ కలిగిన గత జన్మలో చేసిన పాపం ఏదో పోయిందంటాడు తప్ప ఇప్పుడు నాకు బాధ ఈశ్వరుడు పెట్టాడు అండవు తృప్తితో ఉంటారు అటువంటి వాడు కుచేరుడు అంటే అందుకే ఆయనకి తెలియదు అసలు బాధ ఒకనాడు భార్య చెప్పింది ఇంటికి వస్తే ఏమండి పిల్లలు ఆకలితో పెదవులను నాలుకతో నాక్కుంటున్నారు కారణం ఏంటంటే వాళ్ళు తినవలసినది తినక వాళ్ళ మూతులు ఎండిపోయి ఎండిపోతే తడి కోసం మూతులు నాక్కుంటున్నారండి కాబట్టి వాళ్ళు తినడానికి ఏదైనా కావాలి మీరు ఈ పూటకి అంటారా మీరు అలా వెడుతుండగా ఎవరు మీ చేతిలో ఏం పడేస్తారో దానితో తృప్తి పొందిపోతారు నేను ఒకప్పుడు కొవ్వూరు ఉపన్యాసాలు చెప్పడానికి వెడితే అక్కడ ఒక ఆయన చూశా రెండే పంచెలు ఆయన దగ్గరే నేను ఆశ్చర్యపోయాను ఇలా పంచి వస్తే ఇలా తీసుకుని ఇలా ఇచ్చేసేవాడు చేస్తే ఏమంటే రెండే పంచీలు ఉంచుకున్నారేమీ అని అడిగాను అంటే ఆయన అన్నారు ఎందుకంటే ఒంటి మీద ఒకటి దండం మీద ఒకటి అది ఆడిన తర్వాత మళ్ళీ ఇది ఇది చిరిగిపోతే అప్పుడు ఇంకో పంచి ఉంచుకుంటాను అన్నీ ఉన్నా రెండే కదండి వాడేది ఎందుకంటే ఇంకా మూడో పంచనాకి ఇంకోళ్ళకి అవసరం ఉంటుందని ఇచ్చేశాను నేను తెల్లబోయే వాళ్ళు కదా అసలు బ్రహ్మజ్ఞానులు అంటే వాళ్ళది కదా నిత్యతృప్తి అంటే ఈనరా ఈశ్వరుడికి దగ్గరగా ఉండేవాడు అనిపించింది అటు కాబట్టి రాగాది విరహిత స్వాంతుండు శాంతుండు ధర్మవత్సలుడు గనుడు బ్రహ్మవేత్త దారిద్ర్యంబు బాధింప కార్పణ్య బుద్ధి ఉరులతా నడగబో ఒక తా నబ్బినట్టి కాసు పదివేల నిష్కముల్గా తలంచి దారాపుత్రాదులను ఒక విధంబున పోషించుచుండునంతా ఒక కాసు దొరికితే కోటి రూపాయలు వచ్చినంత సంతోషపడిపోయి జీవితం గడిపేసేవాడు సంతోషోహి ద్విజన్మనాం అంటారు వ్యాసులవారి దేవి భాగవతంలో బ్రాహ్మణుడు అన్న మాటకు అర్థం ఏంటంటే ఎప్పుడూ నిత్యతృప్తుడు సంతోషంగా ఉండేవాడు ఇతీనాం భూషణం జ్ఞానం సంతోషోహి ద్విజన్మనాం ఉద్యమం శత్రుహననం భూషణం భూతిమిచ్చతాం శత్రువుని చంపగలిగిన వాడు క్షత్రుడు సంతోషంగా ఉండేవాడు బ్రాహ్మణుడు జ్ఞానంతో ఉండేవాడు ఇతి తప్ప ఇంకోలా ఇంకోలా ఉండి ఈ పేర్లు పెట్టుకోవడం కుదరదు అన్నారు వారు కాబట్టి ఆయన బ్రాహ్మణుడు పరమ సంతోషంతో పరమతృప్తితో ఉంటున్నాడు భార్య చెప్పింది ఏమయ్యా మరి బిడ్డలు ఇంత కష్టపడుతున్నారు మీకు తృప్తిగా ఉంది ఇలా వెళ్ళినప్పుడు మీ చేతిలో జామకాయో బాదంకాయో లేకపోతే నాలుగు నేరేడు పళ్ళు ఏవి దొరికితే ఓ పట్టుకొస్తారు ఏమీ లేవు అలా పెడుతున్నప్పుడు నేరేడు పళ్ళు రాలిపోయి చక్కగా ఓ ఆకులో పట్టుకుని ఇంటికి వస్తారు ఇదిగో నేరేడుపళ్ళు తిని మంచి రెడీ అవుతుంది ఆయనకి తృప్తి అంతే అది మిగిలిన వాళ్ళకు అలా ఉండాలని ఎక్కడ ఉంటుంది ఒక తల్లి అలా ఉండలేదుగా అందుకని ఆవిడంది మీకు సఖుడు కాబట్టి కృష్ణుడి దగ్గరికి వెళ్ళండి ఆయన పరమైశ్వర్యవంతుడు కాబట్టి ఆయన ఇస్తాడు మీ దరిద్రాన్ని చూస్తే ఇవ్వకుండా ఉండడు నాతో చదువుకున్నవాడు అని ఇస్తాడు కాబట్టి వెళ్ళండి ఆయన అన్నాడు దరిద్రంగా ఉన్నాను అని చెప్పడానికి వెళ్ళనా కృష్ణుడి దగ్గరికి వెడితే నాకు డబ్బు లేదా అని చెప్పనా అంటే ఆయనకి ఎంత తృప్తితో చూడండి నాకు లేకపోవడం ఏమిటి పెడుతున్నాడుగా పెట్టబట్టేగా బతుకున్నాను అని వెళ్ళి అడగనా అలా అడిగితే ఇస్తాడా అన్నాడంటే ఆయన ఉద్దేశం ఏంటంటే అడగకుండా ఇవ్వట్లేదా ఇవన్నీ అడిగితేనే ఊపిరి తీయించాడా అడిగితేనే దాహమిస్తుందని చెప్పిస్తున్నాడా అడగకుండా అన్నీ పెడుతున్నాడుగా కాబట్టి నాకు ఏది ఇవ్వాలో ఆయనకి తెలియదా అది ఆయన ఇవ్వడా నేను అడగడం ఎందుకు అసలు నేను అడగను పేపర్ ఎందుకు చదువుతాను ఏ వార్తలు లేకపోయినా చదవకుండా ఉండలేక పూజ ఎందుకు చేస్తాను చేయకుండా ఉండలేక అంతేగాని కోరిక చెప్పడానికి పూజ కాదు అంటే నా గురించి కాదు కుచేరుడు గురించి నేను చెప్పేది అది ఆయన తృప్తి అంటే ఆవిడంది అందుకే బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి కుచేలో ఉఖ్యానాన్ని మీరు కలలోనం తన్మున్నిరుంగని మహాకష్టాత్ముడైనట్టి సమయంబున నిజపతాబ్జాతంబు ఉల్లంబునం తలపన్ అంతని వచ్చి ఆర్తిహరుడై తన్నయిన ఇచ్చున్ సునిశ్చల భావములను భరిగించు వారికెడే సంపత్ విశేషోన్నతుల్ విధృతి ఇది నారాయణతత్వము ప్రకాశించడం అంటే భక్తి గట్టిపడడం అంటే అది ఆవిడంది ఓ పిచ్చాడా ఇచ్చాడా ఎంత మాట అన్నావు వెళ్ళి అడగనా అడిగితే ఇస్తాడా అంటున్నావా కలలోనంతము నిరుజని మహాకష్టాత్ముడైనట్టి దుర్బనుడు ఆపత్సమయ నిజపతాబ్జాంబు ఉల్లంబునంతలపన్ ఆర్తిహరుడై వచ్చి తన్నైనా ఇచ్చును వాడు కలలో కూడా ఎప్పుడు భగవంతుణ్ణి తలుచుకోలేదు అంతటి దుర్మార్గుడు వాడికి ఏదో పెద్ద కష్టం వచ్చినప్పుడు మాత్రం ఒక్కసారి ఈశ్వరా నువ్వే నన్ను రక్షించాలన్నాడు అలా అన్నందుకు దిప్పి పొడబడాయా ఈశ్వరుడు అంటే ఏమి ఇన్నాళ్ళు నన్ను ప్రార్థించలేదు ఇప్పుడు ప్రార్థించావు నిన్ను రక్షించనా అని అడగడు గజేంద్ర మోక్షంలో ఎక్కడా గజేంద్రుడు పూజలు చేసినట్టు లేదు కష్టం వచ్చిన తర్వాత పిలిచాడు కలడు వాడు కలడో లేడో అన్న తర్వాత అప్పుడు మరల ఎరుంగుచు తన్ను మరగువాడు ఆది మధ్యాంతములు లేక ఎరలువాడు భక్త జనముల దీనుల పాలివాడు వినడే చూడడే తలపడే వెగరాడే అన్నడు వచ్చాడే లేదా పరిగెత్తుకుంటూ కాబట్టి ఎప్పుడూ అసలు ఈశ్వరుణ్ణి తలుచుకోని వాడు కూడా ఒక్కసారి తలుచుకున్నమంత మాత్రం చేత పరిగెత్తుకుంటూ వచ్చి అడిగింది ఇవ్వడం కాదు అయ్యో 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 నన్ను తలుచుకున్నావా నాన్న అని తనని తాను ఇచ్చేసుకుంటాడు అంతటి దయాళు అయ్యా ఈశ్వరుడు అంటే లేకపోతే ఇవన్నీ ఎలా చేస్తున్నాడయ మన మనకి నారాయణుడై కాబట్టి ఆయన జగత్స్వామి స్వామి అంటే అన్నీ తనవిగా ఉన్నవాడు స్వం కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళు ఎందుకు ఇవ్వడు తప్పకుండా ఇచ్చేస్తాడు అది మహానుభావుడు అలాగే పెడతాను కానీ నీవు చెప్పిన ఎట్లు రాజీవ నేత్రు దర్శించబోవుట పరమ శోభమంబు కానీ ఆ చక్రపాణికి ఇప్పుడు కాలుకి ఏమైనా కొంపోవ కలదే మనకు పెడతాను కానీ స్నేహితుడి దగ్గరికి గురువుగారి దగ్గరికి ఈశ్వరుడి దగ్గరికి పిల్లల దగ్గరికి రోగుల దగ్గరికి ఇటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు రక్తహస్తాలతో వెళ్ళకూడదు కాబట్టి ఏమైనా పట్టుకెళ్ళాలిగా పట్టుకెళ్ళడానికి ఏమైనా ఉందా మన ఇంట్లో అని అడిగాడు ఇన్నాళ్ళ నుంచి ఎప్పుడు మనం తినడానికి ఉందా అని అడగనివాడు కృష్ణ దర్శనానికి వెళ్ళేటప్పుడు మాత్రం ఆయనకి పట్టుకెళ్ళడానికి ఏమైనా ఉందా అని అడిగాడు ఇది ఆయన ఆయన భక్తి అది కుచేలుడు అంటే ఆవిడంది పక్కళ్ళకి వెళ్ళి తీసుకొచ్చినట్టు లేదు భాగవతంలో వాళ్ళ ఇంట్లోనే కాసిన అటుకులు ఉంటే అటుకులు తీసి అతి కష్టం మీద మూట కట్టింది ఆయన ఉత్తరీయానికి ఎందుకంటే అవన్నీ కన్నాలే దాన్ని ఎక్కడ మూట కడుతుంది అటుకులు పైగా రాలిపోతాయి ఏదో దాన్ని రెండు మూడు మడతలేసి గట్టిగా ముడేసింది అనుకోండి పీట్లిపోతుంది అమ్ అంత చివికిపోయిన బట్ట అయినా తృప్తి అందులో కట్టి ఇవి పట్టుకుని వెళ్ళండి అని పాపం చాలా కష్టపడ్డాడు నడిచాడు వెళ్ళాడు ద్వారకానగరాన్ని చేరుకున్నాడు పరమేశ్వరుని యొక్క అనుగ్రహం భక్తితో వెంపర్లాట అంటూ ఉంటే అసలు ఈశ్వరుడు యొక్క ప్రతిస్పందన అన్నది ఎలా ఉంటుందో చూడాలి అంటే మీరు కుచేలోపాఖ్యానం చూడాలి విడుతూ ఆయన అనుకున్నాడు సముద్ర మధ్యంలో ఉంది ద్వారకా నగరం ఇన్ని బంగారు మేడలు పదహారు వేల మంది గోపికలు మహదైశ్వర్యవంతుడు ఆ కౌస్తుభం ఆ పుట్టుమచ్చ ఆ వనమాల ఆ రుక్మిణి సత్యభామ ఈ తల్పాలు ఈ పరివారం నన్ను పిలుస్తాడా ఎప్పుడో కలిసి చదువుకున్న దరిద్రుణ్ణి ఇప్పుడు నన్ను గుర్తుపట్టి రావోయ్ కుచేలా అంటాడా సరే ఈశ్వరానుగ్రహం ఎలా ఉంటే అలా ఉంటుంది పరమేశ్వరుడు నన్ను గుర్తుపట్టకుండా ఉంటాడా ప్రేమించకుండా ఉంటాడా అంతే సంతోషంగా పెడుతున్నాడు ఆంతరంగిక మందిరం ఆయన స్నేహితుడని చెప్పాడు రుక్మిణీదేవితో కలిసి తల్పం మీద కూర్చుని ఉన్నాడు కృష్ణ పరమాత్మ అంత దూరంలో గుర్తు పడతాడో పట్టాడో పది మందిలో అవమానంగా ఉంటుందని ఇలా ఉనికిపోతూ పాపం సిగ్గుతో వంగిపోయి వస్తున్నాడు ఇక్కడ నుంచి చూశాడు పాంపు మీద ఉన్నాడు అదేం హాలు కాదు సింహాసనం కాదు పోని కూర్చున్నది అది బెడ్రూమ్ బెడ్రూమ్లోకి అందరూ రారు కదండి ఎవరో బాగా ఆప్తులైన వాళ్ళే వస్తారని నేను బాగా ఆప్తుండని చెప్పి వస్తున్నాడు ఆయన హీరా వచ్చిన తర్వాత నువ్వెవరంటే ఎంత అవమానం ఇక్కడి నుంచి చూసాట్టు ఇలా ఎవరు వస్తున్నారని దూరంగా వస్తున్నాడు ఉరపంజరం కనబడుతూ బక్క చిక్కిపోయి ఇలా వంగిపోయి వాసన కొడుతున్నటువంటి వస్త్రాలతో వస్తున్నాడు కర్ర పట్టుకుని చూశాడు బెల్ట్ ద్వారా కానీ ఇప్పటికే ఉంది మా గోపాలకృష్ణ గారు మమ్మల్ని అందరినీ తీసుకెళ్లారు కుచేరుడు కృష్ణుడు కలుసుకున్న ప్రదేశం సముద్ర అక్కడ చూశాడు చనినంత కృష్ణుడు దళత్క్షుడు ఆ పేద విప్రుని అశ్రాంత దరిద్ర పీడుతూ కృషి భూతాంగు జీర్ణాంబరున్ పైగా ఖండోత్తరీయున్ ఎటువంటి స్థితిలో ఉన్న కుచేనుడు ఆయనేమి అశ్రాంత దరిద్ర పీడుతూ ఏదో ఒక్క క్షణం కూడా విడిచిపెట్టాడు దరిద్రమైంది అంత పీడిస్తోంది ఆయన అశ్రాంత దరిద్ర పీడితు కృషిభూతాంగు శరీరం అంతా చిక్కిపోయి ఎముకలు పైకొచ్చేసాయి ఖండోత్తరీయున్ ఉత్తరీయం పూర్తిగా వేసుకోలేదు చిరిగిపోయిన మొక్కొకటి ఎడంభం మీద వేసుకున్నాడంతే ఖండోత్తరీయున్ హాస్య నిలయం చూసిన వాళ్ళందరూ ఏమిట్రా అసలు అలా ఉన్నాడని వెరినవ్వులు నవ్వుతున్నారు హాస్య నిలయం అటువంటి వాణ్ణి చూచి సంభమలోలుండై దిగం తల్పమున్ ఒక్కసారి ఆ పాంపు మించి గభాలను దూకేశాడు దూకేసి హమ్మో కుచేలా నా ప్రాణమిత్రుడు వచ్చావా అన్నాడు పరిగెత్తుకుంటూ వచ్చేశాడు